Hi friends, welcome to Mana Tirupati channel. So మనము ఈ మధ్యకాలంలో ఎండలు విపరీతంగా అయినాయి. సో గైస్, మీరైతే మీ vehicles ఎండలో పెట్టకండి, blast అయ్యే ప్రమాదంగా ఉంటుంది. సో నీడలో పెట్టండి. car అయితే కారులో రేడియేటర్లో నీళ్ళు పోయడం అలా చేయండి. సో ఒకసారి చూసుకోండి నీళ్ళు ఉన్నాయా లేవా అని. రేడియేటర్లో చూసుకుంటే ఇంజన్ వేడెక్కకుండా ఉంటుంది అనమాట. సో గైస్, నైట్ జరిగిన ఇన్సిడెంట్లో car, ఒక బైకు దగ్ధమైంది. సో ఒకసారి చూడండి మీరే ఈ వీడియోని.
అంటుకున్నట్టుగా.
వాళ్ళు దాన్ని అదుపు చేయలేక
వదిలేసారు అట్లా.
వదిలేసి వెళ్ళిపోయినారు.
టైర్లు గీర్లు అన్నీ కాలిపోయినాయి.
అన్నీ శుద్ధం అయిపోయినాయి, ఏమి లేవు. ఈ దెబ్బకు ఇదంతా తగిలింది. కళ్ళ కూడా వరద. ఇక్కడ జరిగితే నడతా ఉన్నావా?
చెన్నై బండిగా ఉంది. చెన్నై వాళ్ళదిగా ఉంది. చెన్నై బండి.
చెన్నై ఇదా? ఏం కానీ మిగిలిన లేదు కదా, ఇనప తప్పితే.
అన్నీ కాలిపోయినాయి.
అన్నీ శుద్ధం, అద్దాలు గిద్దాలు ఏమి.
అద్దాలు పగిలిపోయింటాయి.
ఆ?
పగిలిపోయినాయి.
ఆ. వెనుకుండింది ఒక టైర్ ఏమో, అది కూడా కాలిపోయింది. రాత్రి ఏమో జరిగింది కదా.
సో గైస్ చూడండి, ఇక్కడ చూడండి కాలిపోయింది అంతా. XL bike. చూడండి ఫ్రెండ్స్, రేడియేటర్తో సహా కాలిపోయింది. సో గైస్, ఈ video అందరికి షేర్ చేయండి, అందరికీ తెలిసేంత వరకు. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, నాకు మంచి బూస్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. Thank you.